హలో ఎవ్రీవన్, ఈరోజు మనం target two thousand twenty five polity గురించి తెలుసుకుందామండి. ఈరోజు పాలిటీలో రౌండ్ టేబుల్ సమావేశాల గురించి తెలుసుకుందాం. రెండో రౌండ్ టేబుల్ సమావేశం ఇది పంతొమ్మిది వందల ముప్పై ఒకటి సెప్టెంబర్ ఏడు నుండి డిసెంబర్ ఒకటి వరకు రామ్సే మెక్డొనాల్డ్ అధ్యక్షతన లండన్లోని జేమ్స్ ప్యాలెస్లో జరిగింది. ఈ సమావేశానికి కాంగ్రెస్ తరపున హాజరైన ఏకైక ప్రతినిధి గాంధీజీ. ఈ సమావేశంలో ప్రధానంగా సమాఖ్య నిర్మాణం మరియు మహిళల గురించి చర్చ జరిగింది. నెక్స్ట్ పూనా ఒడంబడిక పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగున జరిగింది. ఎరవాడ జైలులో అమర నిరాహార దీక్ష చేపట్టిన గాంధీజీ ఆరోగ్యం విరమించడంతో మదన్ మోహన్ మాలవ్య, శ్రీ రాజగోపాలాచారి, బాబు రాజేంద్ర ప్రసాద్ మరియు ఎంసి రాజాల ప్రోద్బలంతో అంబేద్కర్ జైలులో ఉన్న గాంధీని కలిసి తనతో పూనా ఒడంబడిక చేసుకున్నాడు. మూడవ రౌండ్ టేబుల్ సమావేశం ఇది పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ నవంబర్ పదిహేడు నుండి పంతొమ్మిది వందల ముప్పై రెండు డిసెంబర్ ఇరవై ఐదు వరకు బ్రిటన్ ప్రధాని రామ్సే మెక్డొనాల్డ్ అధ్యక్షతన ఈ సమావేశం జరిగింది. ఈ సమావేశం ముఖ్యంగా ఓటింగ్ అర్హత, రాష్ట్రాల ఆర్థిక వనరుల గురించి చర్చించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ, లేబర్ పార్టీ పాల్గొనలేదు. కేవలం నలభై ఆరు మంది ప్రతినిధులు మాత్రమే పాల్గొన్నారు. ఈ సమావేశం ఫలితంగా భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్ రూపుదాల్చినది.